గోదావరి నదీ తీరంలో ఓ పెద్ద బూరుగు చెట్టు ఉండేది ఆకాశమును తాకుచున్నదా అన్నంత ఎత్తుగా విశాలంగా పరుచుకున్న కొమ్మలతో కడకడలాడుతూ ఉండే ఆ చెట్టు మీద ఎన్నో రకాల పక్షులు గూళ్లు కట్టుకుని జీవిస్తున్నాయి ఒకరోజు ఉదయం ఆ చెట్టు మీద నివసిస్తున్న లఘుపతనక అనేకాకి నిద్రలేస్తూనే కిందకు చూచింది ఆ చెట్టుకు కొద్ది దూరంలో ఒక వేటగాడు నూకలు వలపన్నుతూ కనిపించగానే దానికి భయం వేసింది అనుకుంటూ ఆ చెట్టు మీద నుండి రివున ఎగిరిపోయి కొద్ది దూరంలో ఉన్న మరొక చెట్టుపైన వాలి ఆ వేటగాడిని గమనించసాగింది వల పన్నటం పూర్తి చేసిన వేటగాడు అక్కడికి దగ్గరలోనే ఉన్న ఓ పొదలో దాక్కుని వలలో పక్షులు ఎప్పుడు చిక్కుకుంటాయా అని ఎదురుచూస్తున్నాడు ఆకాశంలో ఆ చెట్టు వైపుగా ఓ పావురాల గుంపు ఎగురుకుంటూ రాసాగాయి ఆ పావురాల గుంపుకు చిత్రగ్రీవుడు అనే పావురం రాజు ఆ బూరుగు చెట్టు దగ్గరకు వస్తూనే ఆకాశంలోంచి నేలమీద వేటగాడు చల్లిన నూకలను గమనించిన చిత్రగ్రీవుడు మిగిలిన పావురములతో నిత్రనార మనిషిని కనగని ఈ చోటులో నూకలు ఉన్నాయి కనుక వీటి వెనుక ఏదో మర్మము ఉండి ఉంటుంది బహుశా ఈ వేటగాడు మనలాంటి పక్షుల కోసం పన్నిన వల అయి ఉండవచ్చు అందుకని మనం ఈ నూకల కోసం ఆశపడి ఆపదను కొని తెచ్చుకోవద్దు అంటూ హెచ్చరించాడు ఆ గుంపులో ఉన్న ఓ ముసలి పావురం చిత్రగ్రీవుడి మాటలకు నవ్వి చిత్రగ్రీవ నీవు రాజువి అన్న అహంకారం వదిలి నేను చెప్పే మాటలను శాంతంగా విను అనవసరమైన అనుమానాలతో ఎదుట ఉన్న ఆహారమును కాలదన్నుకునట మూర్ఖత్వము నువ్వే చెప్పావుగా ఈ ప్రదేశంలో మనుషులు తిరగరని మరి ఇలాంటి చోట నూకలు ఉండటం అనుమానించదగ్గ విషయం ఏమాత్రం కాదు ఆ బూరుగు చెట్టు మీద నివసించే పక్షులు ఆహారం తెచ్చుకున్నప్పుడు ఆ నూకలు వాటి నుంచి జారిపడి ఉంటాయి అందుచేత అవి తినటానికి మనం క్రిందకు దిగుదాం అంటూ చిత్రగ్రీవుడి హెచ్చరికకు అభ్యంతరం చెప్పింది ఆ ముసలి పావురం మాటలకు మిగిలిన పావురములు వంత పాడుతున్నట్లుగా ఉండటంతో చిత్రగ్రీవుడు తన మాటలతో ఆ పావురముల మనసు మార్చుట కష్టమని గ్రహించి మౌనంగా ఉండిపోయాడు చిత్రగ్రీవుడి మౌనం అర్ధాంగీకారంగా భావించిన పావురములన్నీ నూకలను తినటానికి నేలమీద వాలివేటగాడో పన్నెన వలలో చిక్కుకుపోయాయి చిత్రగ్రీవుడి మాట వినకుండా ముసలి పావురం మాట విని నూకలకు ఆశపడి ప్రాణాల మీదకు తెచ్చుకున్నందుకు ఏడుస్తూ ముసలి పావురాన్ని మిగిలిన పావురాలన్నీ కోపంతో తిట్టసాగాయి చిత్రగ్రీవుడు ఆ పావురాలన్నింటినీ ఓదారుస్తూ వివేకవంతుడు కూడా ఒక్కొక్కసారి ఆవేశం వల్ల దురాస వల్ల ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడు ఇప్పుడు మనలో మనం గొడవపడితే మంచిది కాదు అన్నాడు చిత్రగ్రీవుడి మాటలకు మిగిలిన పావురాలన్నీ శాంతించాయి వలకు కొద్ది దూరంలో ఉన్న పొదలో దాక్కున్న వేటగాడు వలలో చిక్కుకున్న పావురములను చూసి ఆహా పొద్దున్నే ఎవరి మొహం చూశాను గాని ఈ రోజు నా పంట పండింది అనుకుంటూ పొదలోంచి లేచి వల వైపు రాసాగాడు వేటగాడిని చిత్రగ్రీవుడు గమనించి మిత్రులారా వేటగాడు వస్తున్నాడు మనమందరం ఒక్కసారి బలంగా ఆకాశంలోకి ఎగురుదాం అప్పుడు వలతో సహా వేటగాడికి దొరకకుండా ఈ ఆపదను తప్పించుకుంటాం తరువాత గండికి నది ఒడ్డున ఉన్న అడవిలో హిరణ్యకుడు అనే ఎలుక ఉన్నది అతను నాకు మంచి మిత్రుడు అతని దగ్గరకు వెళదాం ఈ వలను కొరికి మనల్ని రక్షిస్తాడు అని మిగిలిన పావురములతో చెప్పాడు చిత్రగ్రీవుడి ఉపాయానికి మిగిలిన పావురాలన్నీ సంతోషించాయి వేటగాడికి దొరకకుండా తప్పించుకునే మార్గం దొరికినందుకు వాటికి కొత్త ఉత్సాహం పుట్టుకొచ్చింది పావురాలన్నీ ఒక్కసారిగా రెక్కలను టపటపాలాడించాయి రివుమంటూ వలతో సహా ఆకాశంలోకి వేగంగా ఎగిరిపోయాయి వలలో చిక్కుకుని గింజుకుంటున్న పావురాలు ఎక్కడికి పోతాయిలే అని తాపీగా వస్తున్న వేటగాడు ఒక్కసారిగా పావురములన్నీ ఆకాశంలోకి ఎగిరిపోవటం చూసి కొయ్య బారిపోయాడు వెంటనే తెలివి తెచ్చుకుని ఆకాశంలో పావురాలు ఎగురుతున్న దిక్కువైపు నేల మీద పరుగుపెట్టి కొంత దూరం వెళ్లి ఆయాసంతో ఆగిపోయి ఇక ముందుకు వెళ్లలేక తన దురదృష్టానికి ఏడుస్తూ ఇంటి దారి పట్టాడు పావురములన్నీ ఎక్కడా ఆగకుండా ఎగురుతూ విచిత్రవనంలో హిరణ్యకుడు నివసిస్తున్న చెట్టు దగ్గర వాలాయి పావురముల రెక్కల శబ్దమునకు భయపడిన హిరణ్యకుడు చెట్టు తోర లోపలికి దూరిపోయి భయంతో కూర్చున్నాడు అప్పుడు చిత్రగ్రీవుడు నేను చిత్రగ్రీవుడిని అని చెప్పగానే హిరణ్యకుడు వేగంగా బయటకు వచ్చి చిత్రగ్రీవుడిని చూసి ఆనందపడి ఆ తరువాత చిత్రగ్రీవుడితో పాటు మిగిలిన పావురాలని కూడా వేటగాడు పందిన వలలో చిక్కుకున్నాయని తెలుసుకుని బాధపడ్డాడు చిత్రగ్రీవుడు హిరణ్యకుడిని చూసి ఆనందపడి మిత్రమా స్నేహితుడు నిజమైన మిత్రుడు అందుకే నేను మీ దగ్గరకు వచ్చాను

చిత్రగ్రీవుడి మాటలకు నిజమును గ్రహించిన హిరణ్యకుడు తన పళ్లతో అన్ని పౌరముల బంధములను కొరికి వాటిని రక్షించెను చూసారా ప్రతివారికీ అపద సమయంలో ఆదుకున్నటుకు ఓ మంచి మిత్రుడు ఉండాలి మిత్రలాభము కంటే మించిన లాభము లేదు అన్నది ఈ కథలోని నీతి